Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనము. ప్రియ సహోదరుడా, సహోదరి, నేను గొర్రెలకు మంచి కాపరిని అని అంటున్నాడు దేవుడు. దేవునికి గొర్రెలుగా బిడ్డలుగా పిలువబడుచున్న మనము, మనలను కాయుటకు దేవుడు మంచి కాపరిగా ఉన్నాడు. మనము దారి తప్పుచున్నా, లోకములో కలిసిపోతున్నా, దేవునికి దూరముగా ఉండి సాతానుకు బానిసలుగా ఉన్న మనకు మంచి కాపరిగా ఉన్నాడు. మంచి కాపరి కనుకే తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టాడు. నిజమే, మనం పాపములో పడిపోకుండా, నశించిపోకుండా, నిత్య నరకము నుండి తప్పించబడాలని, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారాలని నీ కొరకు నా కొరకు ఆయన సిలువయాగమైపోయాడు. ఏసయ్య మన కొరకు ఎంతో నలిగిపోయి వేదన పడి అనేకులతో దూషించబడ్డాడు. ఈ లోకములో మన అన్నటువంటి వారు ఒక్కరు కూడా ఈ ప్రేమను చూపించలేరు. కానీ ఏసయ్య ఈరోజు నీతో మాట్లాడుతూ, నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను మిమ్మును కాచేదను అని అంటున్నాడు. మందను చాలా జాగ్రత్తగా కాయువాడే కాపరి. ఏ గొర్రె తప్పిపోయినా కాపరి తట్టుకోలేడు. కనుక ఒక్కటి గుర్తుపెట్టుకో, మందలోనే ఉంటూ ఇటూ అటూ తొలగిపోతున్నావేమో జాగ్రత్త. అపవాది ఎప్పుడు మృంగుదామా అని చూస్తున్నాడు. కాపరి తన మందను జాగ్రత్తగా కాయును. ఆ మందలోనే కాపుదల, భద్రత, క్షేమం, ఆత్మీయ ఎదుగుదల అన్నీ. మన అందరి గొప్ప కాపరి దేవుడైన యేసయ్యే. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. ఆమేన్.